Hi guys, it's Madhu Vizag guys. ఈరోజు అంటే నిన్నటితో కార్తీక మాసం అయిపోయింది కదా, మళ్ళీ ధనుర్మాసం స్టార్ట్ అయిపోయింది. సో ఈరోజు ఏంటంటే మంగళవారం కదా, అందుకని చెప్పి నేను మటన్ కర్రీ ఇంకా ములంకాడలు వేసుకొని మసాలా వేసుకొని చేసుకున్నాను. మీరు కూడా చెప్తారు ప్రశాంతంగా తినాలి ఇంక ఈరోజు అని చెప్పేసి చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మా బాబుకి ఎగ్స్ పెట్టాను బాయిల్, ఇంకా ఏమో హార్లిక్స్ ఇచ్చాను, ఇంకా క్యారెట్ ఇంకా బనానా ఇచ్చాను, ఒక చపాతీ ఇచ్చాను. సో మళ్ళీ ఈవినింగ్ 10th class కదా, సో ఈవినింగ్ కూడా 7 o'clock అయిపోతుంది స్టడీ అవర్స్. సో ఆ బ్రేక్ కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు బిస్కెట్స్ హార్లిక్స్ అన్నీ పెట్టాను అనమాట. దానికోసం ఫ్లాస్కోస్ కూడా తీసుకున్నాను. సో ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను. సో ఇదిగోండి చాక్లెట్ నాకు ఇష్టం. సో ఇది నేను సెకండ్ టైం తిన్నాను, చాలా బాగుంది. ఇది మీరు కూడా తింటే మీరు కూడా ఫేవరెట్ అయిపోతుంది అనమాట. ఇది ఆల్మండ్స్, ఇంకా రెడ్ బెర్రీ, బ్లాక్ బెర్రీ, ఇంకా చీజ్, ఇంకా రోజ్ ఫ్లవర్తో చేసింది అనమాట. ఇదిగోండి ఇది రోజ్ ఫ్లవర్, ఫుల్ ఆల్మండ్ nuts ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది. మన పిల్లలకి చాక్లెట్లు కొన్ని కొన్ని కొనకూడదు, పెట్టకూడదు అనుకుంటాం కదా, ఈ చాక్లెట్స్ అయితే పెట్టచ్చు, కానీ అప్పుడప్పుడు. ఇది మాత్రం మనకి మెయిన్ లేడీస్కి వెరీ హెల్దీ. అన్ని నట్స్ ఉంటాయి అన్నమాట, ఇంకా రోజ్ పెటల్స్ అవి కూడా. సో ఇప్పుడు ఇంకో విషయం చెప్తాను మీకు. మా అబ్బాయి ఏమో ఇది ఇక్కడ ఉంది, ఫోన్ చేసి మమ్మీ లంచ్కి వచ్చినప్పుడు తీసుకొని రా మమ్మీ అని అన్నాడు అనమాట. ఎందుకంటానంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్కి అంట, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్కి బర్త్డే సర్ప్రైజ్ ఆ అబ్బాయి ఇస్తున్నాడు, మన ఇంట్లో ఉంచాడని చెప్పాడు. సో ఇదంతా ట్రాష్. యాక్చువల్గా వీడే ఏ ఫ్రెండ్కో కొని ఉంటాడు. ఇందులో ఏమున్నాయా అని చెప్పేసి చెక్ చేస్తే చాక్లెట్ పీసెస్. ఎందుకంటే ఇది నాకేం కొత్త కాదు, వీడు చాలా మందికి అలాగే గిఫ్ట్లు ఇచ్చాడు. ఇదిగోండి టిప్ టాప్. ఇంకా ఈ బ్యాగ్ అంతా చాక్లెట్స్ నింపాలంటే నేను పట్టుకొని వస్తాను. ఇదిగోండి వీడే కొన్నాడు అనడానికి ఇదే, ఎందుకంటే లలిత జ్యువెలరీలో నాకు బ్రాస్లెట్ కొన్నాడు, ఒక ఇద్దరు అమ్మాయిల ఫ్రెండ్స్ కూడా వీడు రింగ్స్ కొన్నాడు. సో ఈ రోజు కూడా ఎవరో అమ్మాయి బర్త్డే అనమాట. సో నా అందుకే కొన్నట్టున్నాడు. కాకపోతే వీడి టేస్ట్ సేమ్ నాలానే ఉంటుంది, <laughs> చూడండి చాలా మంచిగా సెలెక్ట్ చేశాడు. బ్లాక్ స్టోన్, సిల్వర్, ఇంకా చిన్న చిన్న వైట్ స్టోన్స్ వచ్చాయి. సో నేను ఇప్పుడు ఏం చేస్తాను, చక్కగా ఫింగర్ పెట్టేసుకుని వెళ్ళి రోహి అందులో రింగ్ ఉంది బాగుంది పెట్టేసుకున్నాను అంటాను, అప్పుడు నిజం బయటకు వస్తుంది అనమాట. సో ఇంక ఈరోజు మటన్ కర్రీ చేసుకున్నాను చూపిస్తాను. నేను మసాలా ములంకాడలు వేసుకొని చక్కగా చిన్న చిన్న పీసెస్ కొట్టేసి కుక్కర్లో పెట్టి మసాలా వేసి నీట్గా చేసుకున్నాను. సో ప్రశాంతంగా ఈరోజు తిందామని. మళ్ళీ ఏదో ఒక రోజు ఏదో ఒక ఆటంకం వస్తుంది తినడానికి అవ్వదు. అంటే నేను హాస్పిటల్కి వెళ్ళాను, కొంచెం ఏంటంటే బ్లడ్ తక్కువ ఉందని అన్నారని చెప్పేసి ఇంకా కొంచెం ఇలా చిన్న చిన్న ఇవి పాటిస్తున్నాను అనమాట. ఇంకా ఫ్లాస్క్ చెప్పాను కదా, ఇదిగోండి ఈవినింగ్ మా పిల్లలు వచ్చినప్పటికీ లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళకి అక్కడ ఏముండదు, బయట ఏమైనా తినేస్తారని చెప్పి ఇద్దరికి 2 ఫ్లాస్కోస్ తీసుకున్నాను. ఇది మా పాపకి అనమాట, సారీ ఇది మా పాపకి, గ్రీన్ మా బాబుకి. ఈవినింగ్ వాడి స్టడీ అవర్స్లో ఇది హీట్గా ఉంటుంది, అప్పుడు హార్లిక్స్ బిస్కెట్స్ లేకపోతే ఏదో ఒక స్నాక్ దాంతో తింటే ఇంటికి వచ్చినప్పటికి కొంచెం ఎనర్జీ ఉంటుంది మా పాపకు కూడా అని చెప్పేసి ఇంక ఇద్దరికి తీసుకున్నాను.
రింగ్ అయితే మాత్రం మా ఊరి దగ్గరికి వెళ్ళి డ్రామా చేస్తాను, బాగుంది రోహి రింగ్ చాలా బాగుంది అంటాను. యాక్చువల్గా నిజంగా బాగుంది, బ్లాక్ స్టోన్తో వైట్ స్టోన్స్ వచ్చి సిల్వర్. సో ఇంకా నేను కొన్ని కొన్నాను, చూపిస్తాను. బుడ్డి బుడ్డివి బుడ్డి తప్పలా కొన్నాను, 140 రూపీస్కి వచ్చింది. కొంచెం ఏమైనా రసం వారి పప్పు ఇంకా పులుసు పెట్టుకోవడం బాగుంటుంది అన్నట్టు. ఇదొకటి కాఫీ ఆ టీకి యూజ్ అవుతుంది ఉంది, పెద్దగా కాకుండా ఆల్రెడీ యూజ్ చేసినవి కాకుండా ఇవి తీసుకున్నాను అనమాట. బుడ్డి ప్లేట్లు ఇద్దరికి, అంటే పిల్లలకి పెట్టడానికి స్నాక్స్ దేనికైనా అదే ఫుడ్కైనా బాగుంటుంది, చిన్నగా ఉంది కదా. రెండు రైస్తో పాటు కర్రీస్ కన్నట్టు ఇద్దరికి రెండు తీసుకున్నాను. ఫ్లాస్కోతో పాటు ఇవి కూడా అలా జోడి తీసుకున్నాను. ఇంకా నాకు ఏదైనా ఆయిల్లో వేయించుకున్నప్పుడు తీసుకోవడానికి ఇది లేదనమాట. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకా స్ట్రైనర్ కూడా లేదు, గిన్నె ప్లాస్టిక్లో ఉంది, స్టీల్లో లేదని ఇది ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి వాళ్ళకి రసం పెట్టడానికి పిల్లలకి తీసుకున్నాను అనమాట, ఇద్దరికి అన్నట్టు. నేను ఏం తీసుకున్నా జోడీ తీసుకుంటాను మోస్ట్లీ. ఇది దేవుడి కోసం అంటే ప్రసాదం పెట్టడానికి ప్లేట్లు థిన్గా ఉన్నాయి, క్లీన్ చేసినా కానీ అంత బాగుండలేదు, అందుకని చెప్పి ప్రసాదంకి బాగుంది బుద్ధిగా అని చెప్పేసి తీసుకున్నాను. గ్లాస్ టైప్ ఉన్నా కానీ చెంబు టైప్ లేదని చెప్పేసి తీసుకున్నాను నేను. సో ఇది ఇప్పుడైతే మా అబ్బాయి దగ్గరికి వెళ్ళి అసలు ఈ కర్రీ వాడికి బాక్స్ ఇచ్చేద్దాం. సో అది కూడా మీకు చూపించేస్తాను. ఇప్పుడు మా అబ్బాయి దగ్గరికి వచ్చాము, చిన్న ప్రాంక్ చేద్దాం.
ఇంకా ఇక్కడ ఉన్నావు, అక్కడ ఉండాలి కదా.
ఆ! లంచ్ పర్లేదు నువ్వే ఉన్నావు.
ఒక బ్యాగ్ వాష్ అవ్వలేదు, అందుకే ఇందులో పెట్టాను. బ్యాగ్ కనిపించింది.
సరే, ఏం తెచ్చేసావు?
మటన్ కర్రీ, Chapati, egg, ఇంకా హార్లిక్స్.
సరే, బాయ్, thanks.
ఆ ఫ్లాస్క్ మాత్రం పోగొట్టు
ఐస్ పెట్టావా? బాయ్.
కాదు, చెప్పేది విను. ఆ రైస్ ఆ ఫ్లాస్క్ ఇందులో కాకుండా ఈ బ్యాగ్లో పెట్టుకో, పోతే ఊరుకోను.
ఫైన్. ఫైన్.
ఎవరో తెమ్మన్న ఫ్రెండ్దా?
రెండు చాక్లెట్లు అది ఒకటి ఉంది.
ఎవరిది?
సర్లే, ఇక్కడ ఆంటీ ఉంటారు తెలుసా?
ఎవరిది?
ఆంటీ షాప్ కోకోనట్ తెలుసు కదా నీకు?
నాకు
కోకోనట్ బండి దాని పక్కన ఒక షాప్ ఉంటుంది తెలుసా? కోకోనట్ పక్కన ఒక అపార్ట్మెంట్ ఉంటుంది, అపార్ట్మెంట్లో షాప్ ఉంది అక్కడ.
ఇది వాళ్ళ మమ్మీగా నిజంగానా?
నమ్మకపోతే మాని.
నిజంగా.
నా సెలక్షన్ బాగుంటుందని నన్ను ఇంతమంది ఇప్పటివరకు అన్ని మమ్మీస్కి నేనే ఇస్తాను తెలుసు కదా.
మరి అదే ఇక్కడ ఆ అమ్మాయిలు ఎవరికి ఇస్తున్నామని నాకు డౌట్.
అంత సీన్ లేదు.
ఇందులో రింగ్ ఉంది కదా, అందుకే నాకు బాగుంది బ్లాక్ వైట్ అని.
రింగ్ ఇది. అలా అవ్వదు.
వాళ్ళ మమ్మీకి కాదు నాకు తెలిసి, నువ్వే ఏదో ఎవరో అమ్మాయికే కదా, మీ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్కో లేకపోతే ఎవరికో ఫ్రెండ్స్కో.
అది మమ్మీకి అమ్మా. నువ్వేంటి అందరూ తీసు. అంత సీన్ లేదులే కానీ సర్లే.
బాగుంది, ఉంచుకో.
బాగుంది, నాకు తెలుసు, అందుకే సెలెక్ట్ చేశాను.
అయితే ఇది నువ్వు తీసుకో, ఇది పెట్టే లవ్ ఉంది కదా, 1 or 2 days ఉంది, అది
పర్లేదు పర్లేదు.
ఇది నేను
నాకు అదే బాగుంది. సరే బ్రదర్.
బాయ్. అందులో పెట్టేస్తే
నాకు వాళ్ళ మమ్మీ పెట్టుకున్నప్పుడు కావాలి, అప్పుడే నేను నమ్ముతాను, లేదంటే నేను ఊరుకోను.
సరే పెడతానులే. సరే. ఓకే.
అర్థమైందా?
నమ్మకండి ఫ్రెండ్స్.
వాళ్ళ మమ్మీ పెట్టుకున్నప్పుడు నాకు, వాడి పేరేంటి ఆదిత్య, వాళ్ళ మమ్మీ పెట్టుకున్నప్పుడు పిక్ కావాలి, అప్పుడు నేను నమ్ముతా.
బాయ్, thanks. Aunty షాప్లో ఇచ్చేయండి. బాయ్.
ఏ అంటే చెప్పు, కోకోనట్.
ఇక్కడ కోకోనట్ పక్కన అపార్ట్మెంట్ షాప్ ఉంది. బాయ్.